పట్టణంలోని ఫారెస్ట్ డివిజన్ కార్యాలయం ముట్టడికి పిలుపునివ్వడం జరిగింది. ఉదయం 9 గంటలకల్లా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, పోడు రైతులు, ఆదివాసీ నాయకులు, ఏదైతే ఫారెస్ట్ అధికారుల బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అటవీ కార్యాలయం చేరుకోవాలని పిలుపునివ్వడం జరిగింది నిన్న. దానికి స్పందించి చాలామంది పోడు రైతులు తయారవుతున్న తరుణంలో పోలీస్ అధికారులు వారిని ఎక్కడికక్కడ పోలీస్ స్టేషన్లో పిలిపించి మీరు కాగజ్నగర్ పోతే కేసులు అవుతాయి, కేసులు చేస్తామని బెదిరించి వాళ్ళను ఎక్కడికక్కడ కట్టడి చేసే ప్రయత్నం చేశారు. దానికి వత్తాసు పలుకుతూ కాంగ్రెస్ నాయకులు ఎమ్మెల్సీ దండే విఠల్ గారు కూడా అదే ఫారెస్ట్ అధికారులకు ఇటు పోలీసుల అధికారులకు వత్తాసు పలుకుతూ ఆయన కూడా ఇది మీరు భారతీయ జనతా పార్టీ ఇచ్చిన ధర్నాకు లేకపోతే ముట్టడికి స్పందిస్తే మీకు మీ మీద కేసులు అయితే మీకు ఇబ్బందులు తప్పవు అనే రీతిలో, అంటే తానా అంటే తందానా అనాలి. ఫారెస్ట్ అధికారులు ఏం చెప్తే పోలీసులు అదే చేయాలి, దాన్ని కాంగ్రెస్ నాయకులు దాన్ని తూచా తప్పకుండా పాటించాలి. మరి ఇంత శ్రద్ధ ఈ సమస్య మీద ఉంటే ఈ సమస్య ఎప్పుడో పరిష్కారం అయ్యేది. ఇటుకలపాడులో మేము సామరస్యపూర్వకంగా సమస్య పరిష్కరించడమన్న కాంగ్రెస్ నాయకులు ఒక్కసారి ఇటుకలపాడు పోతే వాళ్ళు మీకు చెప్పుల దండ వేయడానికి రెడీ ఉన్నారు. మీకు అర్థమైతలేదు. అక్కడ వాళ్ళకి ఇవాళ బతుకు తెరువు లేక మొత్తం ఇవాళ ఇటుకలపాడు గ్రామం పూర్తిగా అక్కడ నిర్వీర్యం అయిపోయింది. వాళ్ళకు కనీసం అక్కడ నిలువ నీడలేని పరిస్థితి. వాళ్ళందరూ బయటికి తరలిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. సేమ్ పరిస్థితి కొన్ని గ్రామాలకు తరలించే క్రమంలో ఫారెస్ట్ అధికారులు అత్యుత్సాహం పలుకుతా ఉంటే వారికి వత్తాసు పలకడం కాంగ్రెస్ నాయకులు వంతైంది. అంటే రాజకీయం ఏ స్థాయికి దిగజారింది అనేది ఒకసారి మీరు ఆలోచన చేయాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేనిఫెస్టోలో ఏం చెప్పింది? పోడు రైతులని కేవలం ఎస్టీలని కాదు బీసీ ఎస్సీలకు కూడా పట్టాలు ఇస్తామని చెప్పారు. పట్టాలు ఇచ్చుడు పక్కన పెట్టు దేవుడేరు, ఇవాళ ఉన్న భూములు గుంజుకునే పరిస్థితి వచ్చింది. ఆ కేసీఆర్ ప్రభుత్వం నిర్బంధకాండను ప్రజల మీద దాని మీద నిర్బంధకాండ చేసింది కాబట్టి వారికి శంకరగిరి మాన్యాలు పట్టించింది ప్రజలు. ఇప్పుడు అదే ఒరవడిలో మళ్ళీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు పోవడం ఏందండి నాకు అర్థం కాదు. ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ పోడు రైతులను నేనేమంటాను, కొత్తగా ఫారెస్ట్ కొట్టింది కాదు ఇది. 40-50 సంవత్సరాల క్రితం ఈ ఫారెస్ట్ అంటే దిమ్దా గ్రామమే. మీరు ఒకసారి దిమ్దా పోడు రైతుల సమస్య తీసుకుంటే మొత్తం ఊరుకు ఊరు రిజర్వ్ ఫారెస్ట్ లో ఉంది. ఇప్పుడు వాళ్ళ బతుకు తెరువు ఎట్లా అనేది ఒకసారి ఆలోచన చేయాలి. ఇది ఒక్కటే కాకుండా ఎక్కడికక్కడ మా నాయకుల్ని కాగజ్నగర్కు చెందిన సీనియర్ నాయకులందరినీ రూరల్ పోలీస్ స్టేషన్ తీసుకుపోయి అక్కడి నుంచి కెరమెరి పోలీస్ స్టేషన్ తీసుకుపోయింది. మానేపల్లి, చింతలమానేపల్లి మండలానికి చెందిన వాళ్ళందరినీ మానేపల్లి పోలీస్ స్టేషన్లో, బెజ్జూరు మండలం వాళ్ళని బెజ్జూరులో, దయగాం వాళ్ళని దయగాంలో, ఎక్కడికక్కడ ఈ నిర్బంధకాండ మళ్ళా పోలీసు రాజ్యం తీసుకువచ్చే ఏర్పాటు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తుంది. దీన్ని అందరు ప్రజాస్వామ్యవాదులు ఖండించాల్సిన అవసరం ఉన్నది. మేము ఒక్కటే చెప్తున్నాం, ఇకనైనా మీ నిర్బంధకాండను ఆపండి, ఎక్కడికక్కడ అరెస్టు చేసిన నాయకులందరినీ విడుదల చేయండి. మేము ప్రజాస్వామ్యయుతంగా మా నిరసన తెలిపే హక్కును మేము వినియోగించదలుచుకున్నాం. తప్పకుండా మీరు ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటే, ఈ శాసన వ్యవస్థ మీద నమ్మకం ఉంటే వాళ్ళందరినీ విడుదల చేయండి. మేము పీస్ఫుల్ ప్రొటెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని పోలీస్ అధికారులకు, అటు ఫారెస్ట్ అధికారులకు, జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నాం. లేని పక్షంలో మాత్రం ఈ ఉద్యమాన్ని ఎవ్వరు కూడా ఆపే పరిస్థితి ఉండదు. ఒక్కసారి పోడు రైతులు, ఫారెస్ట్ బాధితులు ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో ఒక సంఘటితంగా శక్తిగా మారితే ఏ శక్తి కూడా వారిని అడ్డుకునే పరిస్థితి ఉండదు. జీవో నెంబర్ 49 దాని మీద ఎందుకు మాట్లాడరండి కాంగ్రెస్ నాయకులు? జీవో నెంబర్ 49 తెచ్చింది మీరు కాదా? అభయ ప్రజా ఆగ్రహానికి, ఆదివాసీ సంఘాల ఆగ్రహానికి గురైన పక్షంలో మీరు దాన్ని తాత్కాలిక నిలుపుదల చేసి అబేయన్స్లో పెట్టింది నిజమా కాదా? ఇవాళ రద్దు చేయడానికి ఎందుకు వెనకాడుతున్నారు? ఇక్కడున్న పరిస్థితుల సమాచారాన్ని ఇప్పుడే మా రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారికి వివరించడం జరిగింది. వారి అనుమతితో ఈ ఉద్యమాన్ని తారాస్థాయి నెక్స్ట్ లెవెల్ తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇకనైనా మీరు కొంత పట్టు విడుపులకు అవకాశం ఇచ్చి ఎవరైతే అరెస్ట్ చేశారో, నన్నేమో ఇక్కడ కాగజ్నగర్ పట్టణంలో నన్ను హౌస్ అరెస్ట్ చేశారు. మా నాయకులందరినీ పోలీస్ స్టేషన్లకు తరలించే కార్యక్రమం చేశారు. కాబట్టి ఎక్కడికక్కడ మహిళలని చూడకుండా కూడా వాళ్ళని ఇళ్ళకి వెళ్ళి పొద్దున అర్ధరాత్రి పూట 3 గంటలకు 4 గంటలకు వాళ్ళని పోలీస్ స్టేషన్లకు తరలిస్తే చాలా మంది వాళ్ళ భర్తలను నాకు ఫోన్ చేస్తున్నారు, ఈ మా భార్యను ఎందుకు పోలీస్ స్టేషన్ తీసుకుపోతున్నారు. ఇటువంటి పరిస్థితి ఆక్షేపణీయం. తప్పకుండా ఈ ప్రజాస్వామ్యయుతంగా మా ప్రజాప్రభుత్వం అని చెప్పి.